సిరియా మాజీ అధ్యక్షుడు బషర్ అల్ అసద్ దేశాన్ని వదిలి వెళ్లిన తరువాత అతను చేసిన అకృత్యాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. అసద్ ప్రభుత్వానికి ఎదురు తిరిగిన వారిని రాజధాని డమాస్కస్ శివార్లలోని ప్రాంతాలలో బంధించి చిత్రహింసలు పెట్టేవారని ఇదివరకే అనేక మీడియా సంస్థలు అయితే వెల్లడించాయి. అసద్ పాలనలో 2013 నుంచి లక్ష మంది ప్రజలను వేధించి హత్య చేసినట్లుగా వార్తలు వస్తున్న నేపథ్యంలో అమెరికాకు చెందిన పలువురు అధికారులు కుతైఫా, డమాస్కస్కు సమీపంలోని నఖాలోని సమాధులను పరిశీలించడానికి వెళ్లారు. సామూహిక సమాధులను పరిశీలించిన తర్వాత యుఎస్కు చెందిన యుద్ధ నేరాల మాజీ రాయబారి స్టీఫెన్ రాబ్ మీడియాతో మాట్లాడుతూ నాజీల కాలం నుంచి ఇలాంటివి ఎన్నడూ చూడలేదని వ్యాఖ్యానించారు. అసద్ పాలనలో చేపట్టిన మిషనరీ ఆఫ్ డెత్ ఘోరాల్లో 2013 నుంచి లక్ష మందికి పైగా కనిపించకుండా పోయారని, చనిపోయే వరకు వారిని చిత్రవధ చేశారని వెల్లడించారు. తమకు వ్యతిరేకంగా పనిచేసిన వారిని రహస్య పోలీసులు డమాస్కస్ శివార్లలోని ప్రత్యేక ప్రదేశానికి తరలించేవారని, అక్కడ వారికి ఆహారం పెట్టకుండా హింసించి హత్య చేసేవారని ఆయనైతే పేర్కొన్నారు. యుఎస్ ఆధారిత సిరియస్ ఎమర్జెన్సీ టాస్క్ ఫోర్స్ అధిపతి మౌజ్ మౌస్తఫా మాట్లాడుతూ డమాస్కస్కు ఉత్తరాన 25 మైళ్ళ దూరంలో ఉన్న కుటేఫాలో అసద్ ప్రభుత్వం తీవ్ర మానవ హక్కుల ఉల్లంఘనకైతే పాల్పడిందని అన్నారు. 1990లలో జరిగిన బాల్కన్ యుద్ధాల సమయంలో దాదాపు 40,000 మంది తప్పిపోయారని, వారిని హత్య చేసి ఉంటారా అనే విషయం తెలుసుకోవడానికి వారి బంధువుల్లో కనీసం ముగ్గురు DNA తీసుకుని సమాధుల్లో ఉన్న అస్థిపంజర అవశేషాలలోని DNAతో పరీక్షించాల్సి ఉంటుందని మౌస్తఫా తెలిపారు. తప్పిపోయిన వారి ఆత్మీయుల సమాచారం తెలుసుకోవడానికి సిరియా ప్రజలకు అమెరికా, ఇతర యుఎన్ సంస్థలతో కలిసి సహకారం అందిస్తుందని ఆయన హామీ ఇచ్చారు. అస్థిపంజరాలు పూర్తిగా ధ్వంసం కాకుండా ఉండేందుకు వాటిని శీతలీకరణ ట్రక్కులలో భద్రపరుస్తామని కూడా తెలిపారు. బషర్ అల్ అసద్ నేతృత్వంలో ఇంచుమించు 10 లక్షల మంది అయితే ఆ యుద్ధాల్లో, అంతర్యుద్ధాల్లో చనిపోయారు. అంటే లక్ష మంది కేవలం చిత్రహింసలు పెట్టే చనిపోయారంటే నిజంగా ఇది ప్రపంచంలోనే అత్యంత దారుణం, పాశవికమైనటువంటి చర్య అని చెప్పొచ్చు. ప్రస్తుతానికైతే బషర్ అల్ అసద్ రష్యాలో తలదాచుకుంటున్నాడు.